అత్త, ఈ మూటంతా ఏంటి అసలు? ఈ బట్టలు ఏంటి, ఈ గౌన్లు ఏంటి? ఏంటి ఏమైనా బిజినెస్ ప్లాన్ చేస్తున్నారా? లెనిన్ సెంటర్లో ఏమైనా షాప్ పెడుతున్నా ఏంటి?
అది నా మేనకోడలు వస్తుందని, అది వేసుకుంటుందని ఇది కుట్టించానే.
ఏంటి నేనే?
మరి కాదా?
నిజంగా ఈ వయసు ఉండుంటే గనక ఎంత బాగున్నాయో ఇవి. కానీ అసలు ఏంటి దీని కథ ఏంటి? మీ ఎక్కడి నుంచి వచ్చాయి? మన ఇంట్లో చిన్నపిల్లలు కూడా లేరు కదా.
దీని వెనకాల ఒక పెద్ద కథ ఉంది.
అబ్బో, వినాల్సిందే అయితే.
నేను తప్పనిసరిగా వినాలి, నేను కష్టపడాల్సింది.
తప్పకుండా రెడీ.
మనకి పేరెంటాలకి వాటికి పిలుస్తారా?
అవును.
ఏదో పాపం పిలిచారు కదా అని వెళతామా? వద్దని ఓపికన్నా లేకపోయినా వెళతామా? వాళ్ళు మహాప్రేమతో జాకెట్ బట్ట పెడతారు.
అవును.
ఆ జాకెట్ బట్ట మీటర్ జాకెట్ బట్ట కూడా చాలా నాలాంటి వాళ్ళకి అర మీటర్ ముక్క పెడతారు. ఆ ముక్క ఏం చేయాలో తెలియదు. ఎవరికైనా పోనీ ఎవరికైనా ఇస్తే కుట్టించుకునేటట్టు ఉంటుందా? దాని రూపురేఖలు అది ఎక్కడ దొరుకుతాయో. నిజంగా అట్లాంటి జాకెట్ బట్టలు కొన్నందుకు వాళ్ళని మెచ్చుకోవాలి. అట్లాంటి జాకెట్ బట్టలన్నీ కలెక్ట్ చేశాను. ఇదిగో ఇవి ఉన్నాయనుకో, ఇవన్నీ ఎందుకో, ఇవి శారీ విత్ బ్లౌజ్.
కానీ ఇలా కరెక్ట్గా ఎలా సెట్ చేశారు అక్క? అవును.
అవును, ఈ ముక్కలు ఉంటాయి, చీరలోనే ఉంచేస్తే చీర బరువు అయిపోతుంది, కుచ్చెళ్ళు ఎక్కువైతే బరువు అవుతుంది, కట్టుకోలేను.
అవును. అది కరెక్టేగా.
సరే, ఈ ముక్క ఎక్స్ట్రా ముక్కలు కదా, ఇవన్నీ కట్ చేసేస్తాను.
ఆ,
ఇవన్నీ ఇలా కలెక్ట్ చేస్తాను. ఇవన్నీ ఇలా కలెక్ట్ చేసిన తర్వాత ఇదిగో ఇది చూడు, ఇది చూడవే, ఇది చూడు, ఇది చూడు, ఇది ఎవరో జాకెట్ బట్ట పెట్టారు.
ఎంత? ఆ.
అసలు ఇది జాకెట్ కుట్టించుకుంటే ఉంటుందా? మరి ఎందుకు పెట్టినట్టు ఏమో తెలియదు.
<laughs>
పెట్టారు కదా అని మనకు వద్దని చెప్పి అవతల పారేసి రాగలమా?
పాడేయలేము అసలు, బాగోదు.
పారేయలేదు. పాపం ఏదో చాలా ప్రేమతోనే పెట్టుంటారు అనుకో వాళ్ళు. అట్లాంటివన్నీ కలెక్ట్ చేసి ఓ టైలర్ని చూసి, ఆవిడ ఖాళీగా, వాళ్ళు బిజీగా ఉంటే ఇట్లాంటివన్నీ కుట్టరేవు మనకి.
ఆ,
వాళ్ళు ఖాళీ పండగ సీజన్ కాకుండా ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడన్నా ఖాళీగా ఉంటే ఇవన్నీ గౌన్లు కుట్టమ్మా అని చెప్పి ఆవిడకిచ్చి కుట్టించాను.
ఆహా. అసలు ఇది పుట్టినరోజు అదే కదా.
మరీ ఆడపిల్లలకే అనుకుంటావా? కొన్ని జాకెట్లు మగపిల్లలకి పనికొచ్చేట్టుగా కూడా ఉంటాయి చూడు.
ఈ బుట్టి పైజామా ఏంటి అసలు? దేంతో కుట్టించారు ఇది?
ఇది పంచెలు, పంచెలు పెడతారే కొంతమంది ఇంట్లో మగవాళ్ళకి.
ఆహా. అవునవును.
అసలు ఆ పంచెకి ఊపిరి ఆడదు, కట్టుకున్నవాడికి ఊపిరి ఆడక గిలగిల్లాడిపోతాడు.
కరెక్టే.
అవన్నీ ఏం చేస్తానంటే అవి కూడా తీసుకొని చిన్నపిల్లలకి ఇగో దీని కిందకి.
ఎంత ముద్దుగా ఉన్నాయి.
అసలు ఎంత బాగా కుట్టింది నేను ఇక్కడ ఏంటంటే ఇది చూడు, ఇగో దుక్కల్లాంటి జాకెట్. అసలు ఈ జాకెట్ వేసుకుంటే మన శరీరం బరువు కన్నా జాకెట్ బరువు ఎక్కువ అనిపిస్తుంది అనమాట.
కరెక్ట్.
అంత దుఃఖంలా ఉంటాయి ఇవన్నీ. కొంతమంది ఓ జాకెట్, నీకు ఓ జాకెట్ చూపిస్తానే చూడు, భలే ఉంటుంది చూడు. ఇక్కడెక్కడో పడిపోయింది, ఇదిగో ఇదే. అసలు ఈ జాకెట్ చూడు, ఇది ఎవరో పెట్టారు పాపం, పాపం అత్యంతమైన ప్రేమతో పెట్టినట్టున్నారులే చాలా. ఇది lining cloth, lining cloth jacket కుట్టించుకోమని ఇచ్చింది.
ఆ, ఇప్పుడు జాకెట్ దగ్గర చీర తీసుకోవాల్సిందేమో.
చచ్చినట్టు ఇప్పుడు చీర కొనాల్సి వచ్చేది కదా.
<laughs>
అందుకని వీటి ఆ టైలర్కే ఇచ్చి, అమ్మ ఈ వీటిల్లో లైనింగ్కి ఏవి పనికొస్తాయో వాడుకో, మిగిలినవన్నీ గౌన్లు కుట్టమ్మా అని ఆ అమ్మాయికి ఇచ్చి, ఓ 25 దాకా ఉన్నాయా, చాలా ఉన్నాయి.
ఆహా! ఉన్నాయి శుభ్రంగా. 25 ఏంటసలా?
ఎంత ముద్దుగా ఉన్నాయి చూడు.
ఎంత ముద్దుగా ఉన్నాయో అదే చెప్తున్నాను కదా! ఈ వయసు అయ్యి ఉంటే చక్కగా ఏసేసుకునేవాళ్ళం. ఈ జుబ్బా సంగతేంటి? ఇవెక్కడి నుంచి సంపాదించావు?
ఇవి ఆ పంచెల ముక్కలే జస్ట్ బోర్న్ బాబీస్ ఉంటారు కదా, వాళ్ళకి మనం ఎదురుకు మల్లు క్లాత్తో చిన్న చిన్నవి కుట్టించేవాళ్ళం జస్ట్ బోర్న్ బేబీస్కి, వాళ్ళకి పనికొస్తాయని కుట్టించాం.
ఇవి కూడా పంచల్లోంచే. సూపర్ ఐడియా అత్త. అది కరెక్టే.
ఏది వృధా పోనివ్వకూడదని పోని.
కొనివ్వకూడదన్నమాట.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ దుకాణంలో నేను చెప్పేది ఏంటంటే, అమ్మా తల్లులారా, మీరు ఎవరినైనా పేరెంటాలు పిలిస్తే పెట్టదలుచుకుంటే మంచి జాకెట్ పెట్టండి, కుట్టించుకునేట్టుగా.
ఇది ఇప్పుడు నువ్వు కాబట్టి ఇన్ని చేసావు. <chuckles>
ఆవిడ మళ్ళీ కుట్టించుకొని, ఏమండో మీరు ఇచ్చిన జాకెట్ కుట్టించుకున్నాను ఎంత బాగుందో చూసారా అనాలి. మళ్ళీ మీరు వచ్చి నేను ఇచ్చిన జాకెట్ ఏమైందండి మీరు అడిగేటట్టుగా ఉండకూడదు కదా.
కరెక్ట్.
ఆ జాకెట్ లేదా పెట్టడానికి మనకి మనసు ఒప్పలేదు అనుకోండి, ఓ తాంబూలంలో 2 ఒక్కలు 2 అరటిపళ్ళు పెట్టివ్వండి. ఎవరు బతికిలాడారు మిమ్మల్ని పెట్టమని? అసలు అనవసరంగా షాపుల వాళ్ళని బాగు చేయడం తప్పితే ఈ జాకెట్లు కొంతమంది ఏం చేస్తారో చెప్పనా, నీకు ఇంకా నేను ఇచ్చిన జాకెట్టు నీకు పెడతాను, నువ్వు కుట్టించుకో, మళ్ళీ అదో ఆ సుబ్బమ్మ గారికి ఇస్తావు, ఆ సుబ్బమ్మ గారు కుట్టించుకోదు, ఈ వెంకటేశ్వరికి ఇస్తుంది, ఈ వెంకటేశ్వరి కుట్టించుకోదు, ఈ రాధకి ఇస్తుంది.
నిజమే కదా! ఆ! అవును. ఇంకొకరికి
తిరిగి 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 ఆ జాకెట్ మన దగ్గరికి వస్తుంది.
అది కరెక్టే అత్తో.
ఆశ్చర్యపోవాలన్నమాట మనం, ఎన్ని కదా అని.
అలా మనకి ఎన్నొచ్చుంటాయి నిజంగానే. ఆ!
అట్లాంటి జాకెట్లు ఉన్నాయి. మరి ఏం చేస్తామే, ఇచ్చిన వాళ్ళు పాపం ఎంత ప్రేమలో ఉంటాయి కదా, ఆ ప్రేమలు భరించలేక ఇదిగో.
<laughs> ఇప్పుడు నువ్వంటే ఇంత టైం తీసుకొని ఇన్ని కుట్టించావు. ఇప్పుడు నిజంగానే అలాంటి జాకెట్‌లొస్తే మనం అటు పాడేయలేక, వేరే వాళ్ళకి పెట్టలేక నానా ఇబ్బంది పడాలి.
ముఖ్యంగా ఎవరికి పెట్టలేము. ముఖ్యంగా అవి మనం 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 కుట్టి ఎవరికైనా ఒక వస్తువు ఇస్తే మనం వేసుకునేట్టుందా, మనకు ఉపయోగపడేటైతే మనం వాడుకునే, మనకు ఉపయోగపడేట్టుగా మంచిగా ఉండేది ఎదుటివాడికి పెట్టండి, లేకపోతే పెట్టకండి.
పెట్టలేమును. అది అంతే.
ఇంకా అమ్మవారి చీరలను వస్తాయి, భలే ఉంటాయి ఆ చీరలు, డోర్ కర్టెన్లు కూడా పనికిరావు అన్నమాట.
అవును. ఆ! <laughs>
పాపం అమ్మవారికి ఎందుకు అట్లాంటి చీర పెట్టడం, ఇంతో ఆవిడని ఎందుకు ఇబ్బంది పెట్టడం?
ఆవిడ ఉక్కిరి బిక్కిరి చేయడానికి.
ఇప్పుడు నేనంటే జాకెట్లు కుట్టించుకొచ్చాను, ఆవిడ ఏం చేస్తుంది ఇవన్నీ, నువ్వు పాపం ఈ చీరలన్నీ వేసుకొని
<laughs> ఆవిడకిప్పుడు మన కోరికలతో పాటు ఇదొక డ్యూటీ అన్నమాట.
డ్యూటీ
ఆ! ఆవిడ కూడా మనలాగా వెళ్లి ఒక కుట్టించుకురావడానికి దిగాల్సొస్తుంది అక్కడి నుంచి.
కుట్టించుకోవడానికి ఎవరినన్నా చూసుకోవాలి.
<laughs>
అసలు అమ్మవారి చీరలు అని ప్రత్యేకంగా పెడతారు చూడు, అది చాలా అద్భుతమైన చీర. వాడు తయారు చేసిన వాడిని ఇచ్చిన వాళ్ళని మెచ్చుకోవాలన్నమాట.
కానీ
మనం కట్టుకోని చీర అమ్మవారికి ఎందుకు పెట్టాలి? నువ్వు కట్టుకునేట్టుగా ఉండే చీరే అమ్మవారికి పెట్టు, లేకపోతే ఆ ఉండీలో ఒక రూపాయి వేసి దండం పెట్టు, అది కూడా లేదా రెండు చేతులు ఇచ్చి పెట్టి దండం పెట్టి రా.
అది కరెక్టే కదా!
అంతేగాని పనికిరాని చీరలన్నీ ఆవిడకి ఇచ్చి ఆవిడని కూడా ఇబ్బంది పెడుతున్నాం. ఇంకా ఇంకా ఉంటాయి చూడు. సరే ఇది అయిపోయింది.
ఆ! ఈ బొంతల సంగతేంటి అవును?
ఇవి సరే అవి కొత్తవే బాగానే ఉంది. కొత్తవన్నీ మరి పాడు చేసుకోలేక ఇవన్నీ మేము కుట్టించాం అంతవరకు.
కుట్టించాము, వాడుకుంటాం.
మన దగ్గర నడిపాత చీరలు ఉంటాయి.
హ్మ్.
ఇదివరకంటే పని వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకుని వెళ్ళేవాళ్ళు.
అవును.
రోడ్ల మీద ఎప్పుడన్నా వచ్చేవాళ్ళు, అమ్మ పాత చీర ఏదన్నా ఉంటే ఇప్పుడు పాత చీరలు ఏం తీసుకో వాళ్ళు, మనకన్నా మంచి కట్టి చీర కట్టి చీర ఇవ్వమ్మా అని అడిగేవాళ్ళు.
హ్మ్. ఇవ్వండమ్మా అని. తీసుకోరు. వాళ్ళసలు వాడతాయిగా ముందు. అది.
స్టీల్ గిన్నెల వాళ్ళు కూడా రావడం మానేసరే.
అది కరెక్టే. అది నిజమే అత్త.
పెద్ద పెద్ద ట్రంక్ పెట్టాడు బట్టలు వేస్తే అసలు వాడు వస్తే వాడు వేసేది స్పూను లేదు గిన్నె లేదు.
యెస్. అది.
అవన్నీ ఏం చేస్తామంటే ఆయన చక్కగా అదే టైలర్ పాపం మా టైలర్ మంచిది దానికి ఇచ్చి ఇట్లా చిన్న చిన్న బొంతలు కుట్టిస్తాం.
సూపర్. అప్పుడే పుట్టిన పిల్లలకి
అప్పుడే పుట్టిన పిల్లలకి మెత్తగా ఇలా ఇట్లా ఇట్లా వేసుకొని పడుకోబెట్టుకున్నాం అనుకోండి పిల్లల్ని, ఎంత మెత్తగా ఉంటుంది వాళ్ళకి.
ఎంత మెత్తగా ఉన్నాయో.
అందులో నలిగి నలిగి ఉన్న చీరలు అలా అని చెప్పి పనికిరాని చీకిపోయినవి ఇవ్వకండి.
అది కరెక్టే.
కొంచెం బాగా ఉన్నవి కుట్టు ఆగేది, కనీసం 2-3 నెలలైనా వాళ్ళు వేసుకోవాలి కదా.
ఉండాలి. ఆ పసిపిల్లల స్కిన్‌కి బావుండాలి.
ఇట్లా పసిపిల్లల స్కిన్లు బాగుంటాయి. ఇవి కూడాను డెట్టాల్ వాటర్లో పెట్టి ఉతికిన తర్వాత డెట్టాల్లో పెట్టి టైలర్ ఇచ్చి కుట్టి, అంటే పిల్లలకి ఏమి బ్యాక్టీరియా తగలకు. ఈ బొంతలు కూడా ఎవరికైనా ఇచ్చేస్తాం అవసరమైన వాళ్ళకి
అదే కదా! అంటే ఏదో ఇవి వాడుకోవడానికి లేదు కదా అనేసి కాకుండా వీటిని కూడా ఉపయోగపడేలాగా డిజైన్స్ కుట్టించారు చూడక్క, సూపరు.
కుట్టించి
ఇలా మనం ఎలా కుట్టించలేకపోయినా ఆల్రెడీ మనం తీసుకున్న జాకెట్ బట్టలు ఎన్నో ఉండుంటాయి కదా! ఇప్పుడు మా అత్త అన్నట్టు వీళ్ళకిచ్చి వాళ్ళకిచ్చి అవి మళ్ళీ తిరిగి మనకొచ్చే వరకు వెయిట్ చేయకుండా మన దగ్గరలో ఉన్న టైలర్ షాప్‌లో ఇలాంటివి కుట్టించి ఏదో బట్ట వేస్ట్ అయిపోకూడదు అన్నట్టు కాకుండా ఆ బట్టలతోనే ఇలా అందంగా కుట్టించి ఎవరైనా దగ్గరున్న పిల్లలకి ఇస్తే వాళ్ళకి ఉపయోగంగా ఉంటుంది.
మీ చుట్టుపక్కల పిల్లలు.
అలాగే మనం కూడా ఇప్పటి నుంచి ఇలా వాళ్ళకి సరిపోలేని జాకెట్ బట్టలు ఇవ్వకుండా ఇస్తే మంచి బట్ట ఇద్దాం, లేదా ఒక పండు ఇచ్చేసి పంపుదాం.